హలో అండి, న్యూ కలెక్షన్ రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి లెహెంగాస్. ఓకే, ఇవి వచ్చేసి హెవీ బ్రైడల్ వేర్ లెహెంగాస్ అండి. హెవీ లెహెంగాస్, బట్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో మీరు మార్కెట్ మొత్తం వెతికినా దొరకదు, ఇన్స్టాగ్రామ్ పేజెస్ వెతికినా దొరకదు, ఎక్కడ వెతికినా దొరకదండి. ప్లెయిన్ కావాలా వర్క్ కావాలా మీరు డిసైడ్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. హలో అండి, ఇప్పుడు పెట్టిన లెహెంగాస్కి వచ్చేసి వర్క్ దుపట్టాస్ కూడా వచ్చాయి. సో పర్పుల్ కలర్కి మనకు వచ్చేసి. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్. సో మనకి వైలెట్ కలర్ లెహెంగా. సో అందరూ వెయిట్ చేస్తున్నట్టున్నారు. సో యూట్యూబ్లో పెట్టినప్పుడు చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది ఈ కలర్కి. హలో అండి, న్యూ కలెక్షన్ రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి లెహెంగాస్. ఓకే, ఇవి వచ్చేసి హెవీ బ్రైడల్ వేర్ లెహెంగాస్ అండి. హెవీ లెహెంగాస్, బట్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో మీరు మార్కెట్ మొత్తం వెతికినా దొరకదు, ఇన్స్టాగ్రామ్ పేజెస్ వెతికినా దొరకదు, ఎక్కడ వెతికినా దొరకదండి. సో ఇది వచ్చేసి హెవీ వైన్ లెహెంగాస్. సో ఇది వచ్చేసి హెవీ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో ఈ విధంగా థ్రెడ్ విత్ చెమ్కీ వర్క్ అనమాట. హెవీ లెహెంగాస్ అండి, ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇచ్చే ప్రైస్ మీకు ఎక్కడా దొరకదు. బొటిక్ వేర్ కస్టమైజేషన్ అండి, boutique wear customization, wine colour, fabric వచ్చేసి ఫుల్ సాటిన్, హెవీ సాటిన్ అండి, ఫుల్ సాటిన్ అన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి లెహెంగా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లెహెంగా వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సో లెహెంగా అండి, లెహెంగా వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఫోర్ మీటర్స్ ఫ్లేర్ తీసుకున్నాము. So heavy bridal wear lehenga, దీనికి ఇంత ఫ్లేర్ అయితేనే బాగుంటుంది అనమాట. So heavy bridal wear lehenga. So wine colour అండి, fully stitched, fully stitched, full satin, fully stitched lehengas. And దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఫుల్లీ స్టిచ్డ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా స్టిచ్డ్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ ప్రిన్సెస్ కట్ అండి. మనకి జస్ట్ ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ చేస్తే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి. దీని ప్రైస్ అనేది చాలా లెస్ ఉంటుంది, ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి మాత్రమే. సో ఇది వచ్చేసి మనకి వైన్ కలర్, వైన్ డార్క్ వైన్లో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో విత్ ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. సో ఈ విధంగా మనకి లెహెంగా ఓకే, ఇది లెహెంగా అండ్ దానికి వచ్చేసి ఇది బ్లౌజ్ అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా దుపట్టా కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి దుపట్టా. హెవీగా వర్క్తో ఇలా తీసుకున్నాం కాబట్టి దుపట్టా అనేది నేను ప్లెయిన్లో ఇచ్చాను. Two and half metres dupatta అండి. పెద్ద దుపట్టా ఉంటుంది, తక్కువ ఏముండదు. Two and half metres. ఇది కూడా హెవీ సాటిన్లో, హెవీ సాటిన్ అండి. బ్రైడల్ వేర్ లెహెంగాస్ మిస్ అవ్వద్దు. మీకు రీస్టాక్ చేయాలంటే నాకు చాలా టైం పడుతుంది, మళ్ళీ రీస్టాక్ చేయాలి అంటే మాత్రం డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. మీకు ఇలాంటివి మార్కెట్ ప్రైస్ మీరు చూసుకోండి. ఇది కూడా మొత్తం వర్క్ అండి. ఇది ఉంది కదా, ఈ బూటీస్ కూడా వర్కే, స్టిచ్డ్ మొత్తం వర్క్ చేపించింది అనమాట. సో ఈ విధంగా అండ్ మనకు వచ్చేసి ప్లెయిన్ దుపట్టా హెవీ ఇచ్చాం కాబట్టి ప్లెయిన్ దుపట్టా ఇచ్చాం కదా, దానికి వచ్చేసి బెల్ట్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లెయిన్ మించి బెల్ట్ అనేది పెడితే చాలా బాగుంటుంది. Okay, complete set, fully stitched complete set అనమాట. Three piece with belt complete set వస్తుంది మీకు. సో అస్సలు మిస్ అవ్వద్దండి. మార్కెట్ ప్రైస్ మనకి ఇలాంటివి దొరకాలి అంటే మీకు minimum seven thousand three thousand అలా పడుతుంది బొటిక్ బట్టి. ఓన్లీ ఫ్యాబ్రికే మీకు అంత త్రీ థౌజండ్కి అలా సేల్ చేస్తారు. హెవీ సాటిన్ అండి. మనం హోల్సేల్ ప్రైస్కి ఇవ్వాలి కాబట్టే ఈ ప్రైస్ అండి. హోల్సేల్ సెక్షన్ నేను పెట్టుకున్నాను కాబట్టి ఈ ప్రైస్. ఓకే, హెవీ సాటిన్లో బ్రైడల్ వేర్ లెహెంగాస్ అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంత మంచి కాన్సెప్ట్లో చేయడం జరిగింది, అస్సలు మిస్ అవ్వద్దు. And with lining, heavy lining with can can. అంటే మీకు can can అంటే ఇప్పుడు మీకు బార్డర్కి ఇస్తున్నామండి. సో ఇది ఉంది కదా, ఇందులో can can వేస్తాం బార్డర్లో. ఇది can can layer. ఇప్పుడు వేరే సపరేట్ can cans వస్తున్నాయి. ఇది కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, ఈ లేయర్ కూడా can can layer. So ఈ విధంగా మొత్తం లెహెంగా మొత్తం ఇలా can can layer. ఓకేనా, అంతా వర్క్ చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి can can layer, నీట్గా కంప్లీట్ స్టిచ్లో లెహెంగాస్. మంచి కలర్ అండి, సూపర్ కలర్, చాలా బాగుంది, సూపర్ కలర్ అన్నమాట. సో మనకి చాలా బాగుంది లెహెంగా అయితే విత్ బ్లౌజ్ అండ్ దుపట్టాతో three piece set. Okay, so మనకి ఈ విధంగా ఉంటుంది, వేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది.
With blouse with dupatta and belt. Lehenga వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లెహెంగా అండి. డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సో చాలా బాగా కనిపిస్తుందండి. బాటిల్ గ్రీన్ మీద ఈ వర్క్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. డార్క్ ఉంది బాటిల్ గ్రీన్ కూడా, ఇంకా మీకు కనిపిస్తున్న దానికన్నా బయట చాలా బాగా కనిపిస్తుందండి వర్క్. కొంచెం గ్రీన్, డార్క్ బాటిల్ గ్రీన్ కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది నిజంగా. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లెహెంగా ఉంటుంది ప్యూర్ సాటిన్లో. అందరూ ఎంతగానో లైక్ చేస్తున్న ఐటమ్ అండి ప్యూర్ సాటిన్లో. ఓకే, లెహెంగా వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. పార్టీలకైతే అద్దరిపోతుందండి. ఫెస్టివల్ వస్తుంది, వినాయక చవితి అవి ఫెస్టివల్స్ వస్తున్నాయి, వేసేసుకుని మంచి ట్రెడిషనల్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఫుల్ వర్క్లో ఉంటుంది. ప్రిన్సెస్ కట్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఓకే, ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్ వచ్చేసింది. బ్యాక్ హుక్స్ అనమాట ఇది బ్యాక్. ఓకే, ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి plain dupatta, two and half meters plain dupatta. మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఇది ప్లెయిన్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి బెల్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. మనకి ఇది వచ్చేసి బెల్ట్ చేసాము. సో చాలా అంటే చాలా మంచి ఐటమ్ అండి, చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, ఈరోజు రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. Okay, green colour, bottle green అండి, చాలా బాగా కనిపిస్తుంది బయట, నిజంగా చాలా బాగా కనిపించింది. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ హెవీగా ఉంది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి, అందుకోసం ఇంత హెవీగా రీస్టాక్ చేస్తున్నాము. చాలా అంటే చాలా డిమాండెడ్ ఐటమ్, చాలా మంది లైక్ చేస్తున్న ఐటమ్. ఫీడ్బ్యాక్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఇదంతా బూటీస్ ఇక్కడ వచ్చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్న ఐటమ్. అందుకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా నేను రీస్టాక్ చేయడం జరుగుతుంది. సో ఈరోజైతే మీకు గ్రీన్ రెడీగా ఉంది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, green, bottle green. So మంచి వైలెట్ కలర్ అండి ఇది, మీకు violet colour, dark violet colour వస్తుంది.
పోతున్నాయి పైన కిటికీ డాష్ ఈ ఈ ఫ్లోర్లో కూడా రావట్లా వాటర్. ఆ పైన పిల్లలు ఉండే దాంట్లో వస్తున్నాయి వాళ్ళ ఫోన్స్లో. అయితే ఆ తాగుబోతు ఆయన ఏదో తిట్టుకుంటాడు.
కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి.
మేడం, ఆ కలర్ ఆ దుప్పటా కట్ చేయాలా?
అండ్ నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నట్టున్నారు. సో యూట్యూబ్లో పెట్టినప్పుడు చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది ఈ కలర్కి. సో చాలా మంచి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. మంచి క్లాసీ లుక్ ఉంటుంది, వేసుకున్నా సరే సూపర్గా ఉంటుంది కదా. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి సాటిన్ బ్రైడల్ లెహెంగా. కలర్ అయితే అదిరిపోయింది. ఫస్ట్ కలర్ చాలా బాగుంది. ఈ వర్క్ కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది అనమాట. దీని మీద కనిపిస్తుందా మీకు? ఓకే. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్, దుపట్టా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సో బ్లౌజ్ అనేది ప్రిన్సెస్ కట్లో ఈ విధంగా ఉంటుంది, ఇలా అన్నమాట ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్. అండ్ దీనికి వచ్చేసి dupatta, two and half meters dupatta with belt కూడా అండి. బెల్ట్ ఇవి ఇంకా ఇది రెడీ అవ్వలేదు, బెల్ట్ విత్ బెల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. విత్ బెల్ట్ కూడా కంప్లీట్ సెట్ అనేది వచ్చేస్తుంది మీకు, కంప్లీట్ సెట్ వస్తుంది. చాలా బాగుందండి, సూపర్గా ఉంది కలర్, మంచి కలర్. ఇంకా బయట అయితే ఇంకా బాగుందండి, వీడియోలో కన్నా బయట ఇంకా బాగుంది. Complete three piece set.
సో మనకి violet colour lehenga, so new colour అనమాట. ఫుల్ డిమాండ్ ఉన్న స్టాక్ అండి. ఏ రోజు ఆ రోజు అయిపోతున్నాయి. అండ్ మేము కూడా ఏ రోజు ఆ రోజువి రెడీ టు డిస్పాచ్కి పెడుతున్నాము. సో అందుకోసమే డైలీ అప్డేట్ చేయాల్సి వస్తుంది. ఈ రోజు ఎన్ని పీసెస్ రెడీ అవుతే అన్ని పీసెస్ మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటున్నాము. మళ్ళీ రేపు ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్కి ఆర్డర్ తీసుకుంటున్నాము. ఓకేనా? సో ఇవి వచ్చేసి రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి. Violet colour, so dark violet అండి. వైలెట్ కూడా డార్క్ వైలెట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫుల్గా కనిపిస్తుంది దీని మీద వర్క్ అనేది. ఫుల్ పార్టీ వేర్ లుక్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ప్రిన్సెస్ కట్లో ఉన్నటువంటి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చేసి ప్లెయిన్ దుపట్టా ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనం హెవీ సాటిన్లో ఇచ్చామండి. ప్లెయిన్ దుపట్టా కూడా హెవీ సాటిన్లో ఇచ్చాం. ఫుల్ షైనీగా ఉంటుంది. Two and half meters plain dupatta ఇది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్, దీనికి వచ్చేసి ఇది బెల్ట్ అండి. ఇది వచ్చేసి మనం బెల్ట్ ఇచ్చాము. సో కంప్లీట్గా మన దగ్గర కస్టమైజ్ చేయబడినవి ఇవన్నీ. సో మన దగ్గరే మన బుటిక్లోనే కస్టమైజేషన్ జరిగింది. సో ఇంత రీజనబుల్లో అండి. నార్మల్గా మనం మార్కెట్లో రీసెంట్గా నేను ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే ఓన్లీ ఫ్యాబ్రిక్కి త్రీ ఫైవ్ అయింది, ఓన్లీ ఫ్యాబ్రిక్కి చిన్న పాపకి. అలాంటిది fully customization, fully customization. So వాళ్ళు కూడా అంటున్నారు మీరు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారని. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంత కంప్లీట్ ఫుల్ సెట్ ఫుల్ స్టిచ్చింగ్తోని మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి. రీస్టాక్కి ఇవి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ చేయించుకోవాలి. సో రీస్టాక్ అయితే టైం పడుతుంది. సో ఇప్పుడు ఉన్నంత వరకు ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రం ఆర్డర్ తీసుకుంటాము. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి, రీస్టాక్కి టైం సరిపోతుందా లేదా అని ఆలోచిస్తున్నాము. రీస్టాక్ చేయాలి డెఫినెట్గా. ఐటమ్ ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. ఓకే, మంచి violet colour with blouse with dupatta and belt, complete set ఇంత రీజనబుల్ ప్రైస్లో. అండ్ ఫుల్ సాటిన్, మనకి షైనింగ్ కూడా సాటిన్ అండి, ఫుల్ షైనింగ్గా ఉంటుంది. హలో అండి, ఇప్పుడు పెట్టిన లెహెంగాస్కి వచ్చేసి వర్క్ దుపట్టాస్ కూడా వచ్చాయి. సో పర్పుల్ కలర్కి మనకు వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ ఉంటుంది. ఈ విధంగా కట్ వర్క్ అండ్ మిడిల్లో వచ్చేసి చమ్కీతోటి బూటీస్ అనమాట. ఓవరాల్ దుపట్టా ఈ విధంగానే ఉంటుంది. Two and half metres dupatta with cut work అనేది ఉంటుంది. వర్క్ అండి, ఇది వర్క్ చేయించింది అనమాట. సో ఈ విధంగా. అండ్ ఈ దుపట్టా కావాలి అనుకున్న వాళ్ళు extra one fifty rupees pay చేస్తే వర్క్ దుపట్టా వస్తుంది. ప్లెయిన్ దుపట్టా రాదు. ఇప్పుడు వచ్చేసి మీకు వర్క్ దుపట్టా వస్తుంది. వర్క్ దుపట్టాకి ఎక్స్ట్రా మేము పెట్టిన ప్రైస్ కన్నా వన్ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో వైన్ దుపట్టా ఇది వచ్చేసి మనకి వర్క్ దుపట్టా అనమాట. వైన్లో ఇది వచ్చేసి మనకి వర్క్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది. Two and half metres cut work dupatta వస్తుంది. ప్యూర్ సాటిన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం వర్క్ ఉంటుంది. అండ్ మిడిల్లో కూడా మనకి వచ్చేసి చమ్కీ వర్క్, మిడిల్లో కూడా వర్కే అండి. సో మీకు వచ్చేసి ఎక్స్ట్రా వర్క్ దుపట్టా కావాలి అనుకోండి, లెహెంగా వచ్చేసి లెహెంగాలో మేము ప్లెయిన్ దుపట్టా పెట్టడం జరిగింది. లేదు మనకి వర్క్ దుపట్టా కావాలి, ప్లెయిన్ వద్దు అనుకున్న వాళ్ళు వర్క్ దుపట్టా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో వర్క్ దుపట్టాకి మీకు extra one ninety rupees pay చేస్తే వర్క్ దుపట్టా అనేది మీకు యాడ్ చేస్తారు. ఓకేనండి. వర్క్ దుపట్టా అప్పుడు ప్లెయిన్ దుపట్టా రాదండి, ఓన్లీ వర్క్ దుపట్టానే వస్తుంది. మీకు ప్లెయిన్ కావాలా వర్క్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. బట్ వర్క్ దుపట్టాకి extra one ninety rupees pay చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ ఉంటుంది. ప్యూర్ సాటిన్ లెహెంగా ఏ ఫ్యాబ్రిక్లో వస్తుందో అదే ఫ్యాబ్రిక్లో దుపట్టా కూడా వస్తుంది. సో ఎక్స్ట్రా వర్క్ దుపట్టాకి two and half metres extra work దుపట్టాకి one one ninety rupees payment extra. అప్పుడు మనకి ప్లెయిన్ దుపట్టా రాదు, వర్క్ దుపట్టానే వస్తుంది.
ప్లెయిన్ కావాలా వర్క్ కావాలా మీరు డిసైడ్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఎక్స్ట్రా వర్క్ దుపట్టా కావాలి అన్న వాళ్ళు ఎక్స్ట్రా పేమెంట్ చేసి వర్క్ దుపట్టా తీసుకోవచ్చండి. ఇది మనకు వచ్చేసి వర్క్ దుపట్టా, సేమ్ సాటిన్లో వర్క్ దుపట్టా. సో మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది, కట్ వర్క్. సో మిడిల్లో కూడా మొత్తం వర్క్ అండి, చమ్కీ వర్క్ వస్తుంది. సో ప్లెయిన్ వద్దు, వీడియోలో మనం ప్లెయిన్ పెట్టాము. సో లేదు మనకి వర్క్ దుపట్టా ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది, వర్క్ దుపట్టా కావాలి అన్న వాళ్ళు ఎక్స్ట్రా పేమెంట్ చేసేసి one ninety rupees extra payment చేస్తే మీకు ఈ వర్క్ దుపట్టా అనేది లెహెంగా మీదకి వస్తుందన్నమాట. Two and half meters satin work dupatta same కలర్లో ఫుల్ గ్రాండ్ లుక్ అండి, మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్న ఐటమ్, చాలా గ్రాండ్ లుక్ ఉన్న ఐటమ్ అండి.